రెండు వందల రోజులు చేసుకున్నాం, మూడు వందల రోజులు ఫంక్షన్ చేసుకున్నాం. ప్రేమాభిషేకానికి అయితే ఎన్ని షీట్లు పుచ్చుకున్నామో తెలియదు. కానీ ఒక యాభై సంవత్సరాలు పూర్తయిన సినిమాల్లో హీరో హీరోయిన్స్గా మిమ్మల్ని సత్కరిస్తున్నామండి అని చెప్పి మా ముగ్గురిని రామ్ సత్యనారాయణ గారు ఒక తీసుకొని ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మొట్టమొదటిసారిగా మరి మీ ఫంక్షన్లో పాల్గొని ఈ అవార్డు పొందుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ, నన్ను మొట్టమొదటిగా సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసిన వ్యక్తి అట్లూరు పూర్ణచంద్రరావు గారు. జగమేమాయ అనే సినిమాలో నైన్టీన్ సెవెంటీ త్రీలో యాక్ట్ చేయడం జరిగింది. అది అయిన తర్వాత ఇక్కడ ఉన్న అందరికీ గురువు గారు దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో తిరుపతి అని రాజుబాబు గారి హీరో, అందులో జయసుధ గారు నేను కాంబినేషన్, ఆ రెండో సినిమా చేశాను. మూడో సినిమా లక్ష్మణ్ రేఖ. ఇందాక చెప్పినట్టుగా వారు వెంకటరత్నం గారని ఆయన చాలా సీనియర్, ఆయన కూడా ఆ గౌతమి పిక్చర్స్లో అకౌంటెంట్గా ఉండేవారు ఆయన. వారు సినిమాగా చేస్తూ వారు ఫస్ట్ టైం ఆయన డైరెక్ట్ చేయడం దాంట్లో కూడా చేశారు. ఆ సినిమా షూటింగ్ జరుగుతూ ఉండగా క్రాంతి కుమార్ గారు మాకు బాగా క్లోజ్ ఫ్రెండ్. క్రాంతి కుమార్ గారు, కృష్ణ గారు, నేను, అలాగే రాజమౌళి గారు నాన్నగారు విజయేంద్ర ప్రసాద్ గారు, మేమందరం కూడా ఏలూరు కాలేజ్ స్టూడెంట్స్ అన్నమాట. అందుకని ఎక్కువ క్రాంతి కుమార్ గారి ఆఫీస్లోనే కూర్చుంటూ ఉండేవాడు. ఓ రోజున క్రాంతి గారు అడిగారు, "ఏమయ్య, లక్ష్మణ్ రేఖ అని సినిమా చేస్తూ ఉంటారు కదా అన్నారు. అవునండి అన్న. అందులో జయసుధ అని ఎవరో కొత్త అమ్మాయిని పెట్టారంటే ఎలా ఉంది అన్నారు. బాగుందండి, చాలా మంచి ఆర్టిస్ట్ అండి, చాలా బాగా చేస్తుందండి అన్న. అన్న తర్వాత కాబట్టి కొంచెం అల్లరి మనిషి అండి అన్న, అల్లరి చేస్తూ ఉంటుందండి అన్న. అదేంటి అన్నాడు. తిరుపతి సినిమా షూటింగ్ చేసేటప్పుడు ఒక రోజున ఇప్పుడు మంచి జడ గిడ పెద్ద జడ అది ఉంటుంది, అడిగాను, చాలా బాగుందమ్మా మీ జడ ఒరిజినలేనా అని. "ఆ, ఒరిజినల్ అని బిలేవరండి అంది. "ఆహా, చాలా బాగుందమ్మా అని చెప్పాను. తర్వాత రెండు రోజులు మూడు రోజులు ఆవిడ షూటింగ్ లేదు, నేను షూటింగ్లో ఉన్నాను అక్కడ. అక్కడ చూస్తే మామూలు డ్రెస్లో వచ్చేసింది. చూస్తే బాబుడి హెయిర్ లాగా ఉంది, ఇంతే ఉంది. ఇదేంటమ్మా నేను అలా చెప్పావంటే, మరి అది విగ్ అని చెప్పి నేను ఎలా చెప్పుకుంటానండి, అందుకని ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుందండి అని చెప్పి క్రాంతి కుమార్ గారితో అన్నాను. అనగా మాకు అలాంటి అమ్మాయే కావాలయ్యా హీరోయిన్గా అన్నాడు.